అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ముస్లిమేతర సహోదరులు కూడా ఆ, నమస్కారములు. ఈరోజు నేను ఈ చిన్న సందేశం ఆ, మన ముస్లిం సహోదరులకు మరియు ముస్లిమేతర సహోదరులకు ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే రేపటి రోజు మార్చి పద్నాలుగు ఆ, మనకు రంజాన్ మాసంలో పవిత్రమైన ఆ, ఆ, ఐదు రంజాన్ ఆ, రావడం కూడా ఇదే మొదటిసారి ఎన్నో సంవత్సరాల తర్వాత. ఆ, మన ముస్లిమేతర సహోదరులకు కూడా హిందూ సహోదరులకు హోలీ శుక్రవారం రావడము చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే చూడండి, శ్రావణ శుక్రవారం ఉంది, మాకు జుమ్మా పవిత్రం, ఆ గుడ్ ఫ్రైడే, ఇవి మంచి రోజులు. ఇది మంచి రోజులు, అందరికీ పండగ రావడం చాలా సంతోషమైన విషయం. కానీ మా పండగ రోజు మీ ప- మీరు నమాజుకు పోగాకండి అనేది ఇది చాలా అన్యాయం. మేము ఆడ ఆ, ప్రార్థనకు పోతున్నది, ఆ, జుమ్మా రోజు మసీదులో ఆ, ప్రార్థనకు పోతాం. మీరు కూడా ఆ, ఊరేగింపులు మాదిరిగా హోలీ పండగ చేసుకుంటారు. రె- ఇద్దరికి పండగ రోజే లెక్క ప్రకారం ఎత్తుకుంటే. ఏ రోజు కూడా మన క్రైస్తవ సోదరులకు ఆ, గుడ్ ఫ్రైడే వచ్చిన రోజు వాళ్ళు ఇలా చెప్పలేదు. ప్రపంచంలో ఇక్కడ కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా. అదే శ్రావణ శుక్రవారం, గుడ్ ఫ్రైడే మరియు ఆ, స్- ఆ, జుమ్మా అనేది ఒక పవిత్రమైన దినం ఆ దేవుడి దగ్గర, ఆ దేవుడి దగ్గర. అందుకు ఈ చిన్న చిన్న విషయాలలో రాజకీయ మాయలో పడి ఆ, మనము ఆ, కీచులాడుకోవడం మంచి పద్ధతి కాదని ఒక చిన్న సందేశం ఇవ్వాలని. లెక్క ప్రకారం ఎత్తుకుంటే రేపు అందరికీ శుభరో శుభరోజు. ఎందుకంటే మీరు హోలీ చేసుకునే వారికి శుభరోజు. ఈ రోజు ఇంతవరకు ఎవరు కూడా మసీదుకు పోయే వారి మీద ఆ, ఎవరో ఎక్కడో ఒక చోట నూటిలో ఒకరో ఇద్దరో మన ఆ, హిందూ సోదరులు ఏమన్నా ఒక ఆ, హోలీ రంగు వేసి ఉంటే ఉండవచ్చు. కానీ అత్యధికులు ముస్లిం ఆ, ముస్లిం సహోదరులకు స్నేహితులుగా ఉన్న ఆ మన హిందూ సోదరులు పిలుచుకుని పోయి ఆ పండగలో భాగం పంచుకుంటారు. కానీ కానీ నమాజ్కు పోయే వాళ్ళ మీద ఇంతవరకు నేను ఇలాంటి ఏ, చూడలేదు. కానీ ఈ మాయలో పడి, ఈ రాజకీయ మాయలో పడి ఆ మనము కలిసి ఉండేది, ఈ దేశంలో అందరం కలిసి ఉన్నాము కాబట్టి ఈ మాయలో పడకుండా రేపు పవిత్ర దినాన్ని, పవిత్ర దినం లెక్క ప్రకారం ఎత్తుకుంటే శుక్రవారం అనేది పవిత్ర దినం. మీకు కూడా ఆ, హోలీ పండగ వచ్చింది కాబట్టి సంతోషంగా చేసుకోండి. ఆ మా మా వ్యక్తులు కూడా, మా స్నేహితులు కూడా కొందరు పాల్గొంటారు, మన ముస్లిం సహోదరులు కూడా. ఈ రంజాన్ మాసం కాబట్టి మేము ఉపవాసంలో ఉంటాము కాబట్టి కొంచెం ఇదిగా ఉంటది. కానీ చూడండి, నార్త్ సైడ్ ఉత్తర భారతదేశంలో ఆ రోజు మసీదుల మీద కప్పడము ఇదేంది అన్యాయం లెక్క ప్రకారం ఎత్తుకుంటే. తార్బాలు కప్పడము అంటే ఆ కొందరైతే ఇది చేసే వాళ్లను వీళ్ళు అరికట్టలేక మసీదుల మీద తార్బాలు వేయడము ఇది మంచి పద్ధతి కాదు సహోదరులారా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూడండి, జననం ధర్మము మరణం తప్పదు, ప్రతి ఒక్కడు మరణించక తప్పదు. కాబట్టి రేపు ప్రళయం రోజు ప్రతి ఒక్కరూ, అది ముస్లిమా హిందువా క్రైస్తవా, ప్రతి ఒక్కరికి ప్రళయం అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ సమాధానం ఇవ్వాలి. కాబట్టి ఈ సందేశాన్ని సహోదరులారా అందరూ షేర్ చేయండి. ఆ నా యొక్క సందేశం మీకు నచ్చితే ఇన్షాల్లా షేర్ చేసి అందరికీ తెలపండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
మేడం, కొరియర్ మేడం, మెడిసిన్ తీసుకొని వచ్చినాను.
ఆ వస్తున్నా, ఒక్క నిమిషం మేడం, తీసుకో.
ఇఫ్తియారికి టైం అయింది, ఇంకా మేడం రాలేదే, అజాయిస్తున్నారు.
అయ్యో పాప మజా ఇస్తున్నారు. నేను ఉపవాసం వదిలే టైం అయిందేమో, ఇంట్లోకి పిలిచి ఏమన్నా పెడదాం. అన్నా, నీకు ఉపవాసం వదిలే టైం అయింది కదా, ఒక్క నిమిషం ఇంట్లోకి రండి.
అయ్యో వద్దులేండి మేడం.
అయ్యో పర్లేదన్నా, రండి. భయ్యా తీసుకోండి.
Thanks madam. Thanks madam.
Mahitha, ఎవరతను?
కొరియర్ బాయ్ అండి.
ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? బుద్ధి లేదా నీకు?
నేను ఎవరిని బట్టి వాళ్ళని ఏం పిలిచలేదండి. తను పాపం ముస్లిం ఆజా ఇస్తున్నారు, వాళ్ళ ఉపవాసం వదిలే టైం ఏందని ఇంట్లోకి పిలిచి ఫ్రూట్స్ ఇచ్చినాను. దాంట్లో తప్పేముందండి?
ఆ, ఎవరికి పడితే వాళ్ళకి ఎందుకు పెడతావు? ఆయన మన కులమా మన మతమా?
మన కులము మన మతం ఏందండి? మనం ఉండేది భారతదేశంలో అండి. భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఒక కులము ఇంకొక కులము, ఒక మతము ఇంకొక మతము గౌరవించుకుంటారండి. భిన్న మతాల ఏకత్వం అండి మన భారతదేశం అంటే. కాదండి, ముస్లిమ్స్ కూడా మన హిందువులు గుళ్ళోకి వస్తారు, మన ప్రసాదాలు తింటారు, మన మతాన్ని గౌరవిస్తారండి. వాళ్ళ మతాన్ని గౌరవించి ఇంటికి పిలిచి భోజనం పెడితే తప్పేం లేదు కదా.
అవును, నువ్వు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది, నా ఫ్రెండ్ షేక్ షా కూడా నాతో పాటు గుడికి వచ్చి ప్రసాదం కూడా తీసుకున్నాడు. అవును నిజమే, ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్ళని గౌరవించి ఐకమత్యంగా ఉంటే హ్యాపీనే కదా. మంచి పని చేసినావు.
అంతే కదండి, ఐకమత్యమే మహాబలం కదా.
ఆ మహిత, ఈ రంజాన్ మాసంలో మనం వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇద్దాం.
తప్పకుండా ఇద్దామండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ మహితా దులగమ్మనండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. ఇందులో ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ కించపరిచే విధంగా వీడియో తీయలేదండి. మీకు ఏమన్నా కూడా మీ రియల్ లైఫ్ లో జరిగిన సంఘటనలు మాతో షేర్ చేసుకోవాలనుకుంటే మహితా ట్వంటీ నైన్ ఇన్స్టాగ్రామ్ లో మీరు మెసేజ్ చేయొచ్చండి. మీ రియల్ లైఫ్ ఆధారంగా మేము వీడియోని తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేస్తాం.